ఏడు కొండలపైన వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. ఏడు కొండలపైన వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. తిరుమలగిరిపై వెలసిన శ్రీనివాసుడా, మమ్ము కాచు దేవుడా గోవిందుడా. తిరుమలగిరిపై వెలసిన శ్రీనివాసుడా, మమ్ము కాచు దేవుడా గోవిందుడా. ఏడు కొండలపైన వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశ్వరుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. ఆనంద నిలయడవు స్వామి నీవయ్యా, నిన్ను వేడు భక్తులను కాపాడవయ్యా. ఆనంద నిలయడవు స్వామి నీవయ్యా, నిన్ను వేడు భక్తులను కాపాడవయ్యా. ఆపద ముక్కులవాడ వెంకటరమణ, మాపై దయ్యా చూపయ్య కరుణాభరణ. ఆపద మొక్కులవాడ వెంకటరమణ, మాపై దయ చూపయ్య కరుణాభరణ. సదా చేతుమయ్య మేము నీ నామస్మరణ. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. ఏడు కొండలపైన వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. తిరుమలగిరిపై వెలసిన శ్రీనివాసుడా, మమ్ము కాచు దేవుడా గోవిందుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. మా వ్యధలను తీర్చవయ్య స్వామి గోవింద, నీవే మా దిక్కయ్య స్వామి ముకుంద. మా వ్యధలను తీర్చవయ్య స్వామి గోవింద, నీవే మా దిక్కయ్య స్వామి ముకుంద. కోరిన కోర్కలను తీర్చేటి కోనేటి రాయుడా, నీ భక్తుల కాచేటి కొందంత దేవుడా. కోరిన కోర్కెలను తీర్చేటి కోదంట రాయుడా, నీ భక్తుల కాచేటి కొందంత దేవుడా. మమ్ము కావమయ్య స్వామి ఆనందరూపుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. ఏడు కొండలపైన వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. తిరుమలగిరిపై వెలసిన శ్రీనివాసుడా, మమ్ము కాచు దేవుడా గోవిందుడా.
ఆపద మొక్కులవాడ వెంకటరమణ, మాపై నీ దయచూపు కరుణాభరణ. ఆపద మొక్కులవాడ వెంకటరమణ, మాపై నీ దయచూపు ధరుణాభరణ. సదా మేము చేతుమయ్య నీ నామస్మరణ. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. ఏడు కొండలపైన వెంకటేశుడా, ఆపద మొక్కులవాడా శ్రీనివాసుడా. తిరుమలగిరిపై వెలసిన శ్రీనివాసుడా, మమ్ము కాచు దేవుడా గోవిందుడా. కైవల్య సిద్ధినిచ్చు వైకుంఠవాస, కరుణారసమూర్తివి నీవే జగదీశ. కైవల్య సిద్ధినిచ్చు వైకుంఠవాస, కరుణారసమూర్తివి నీవే జగదీశ. కోరిన కోర్కెలు తీర్చేటి కోనేటి రాయ, నీ భక్తుల కాచేటి కొందంట దేవా. మమ్ము కావమయ్య స్వామి ఆనందరూపుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. శరణు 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 వెంకటేశుడా, శరణాగత వత్సలుడా తిరుమలేశుడా. ఏడు కొండలపైన వెంకటేశుడా, ఆపద మొక్కులవాడ శ్రీనివాసుడా. తిరుమలగిరిపై వెలసిన శ్రీనివాసుడా, మమ్ము కాచు దేవుడా గోవిందుడా.